కొత్త టెన్షన్ అయితే మొదలైంది. టీడీపీలో టికెట్లు పంచాయతీ పీక్ స్టేజ్కి అయితే చేరుకుందని చెప్పుకోవాలి. ఇక ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు చేసిన అది మిస్టేక్ అనాలో లేకపోతే ఏంటో అనేది మరి పార్టీ నేతలకే వదిలేయాలి. కానీ ఇప్పుడు ఎన్నికలు టికెట్ ఆశించి భంగపడ్డ నేతలంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి అయితే సీరియస్ వార్నింగ్ ఇస్తున్నారు. పార్టీ కోసం పనిచేసే వారికి కాకుండా కొత్త వాళ్ళకి టికెట్ ఇస్తే మద్దతు తెలిపే అవకాశాలు ఎక్కడ ఉంటుందని, మరియు మద్దతు తెలిపే ప్రసక్తే లేదని హెచ్చరిస్తున్నారు. ఇది నిజంగా టీడీపీకి ఒక బిగ్ షాక్ అనే చెప్పుకోవాలి. టీడీపీ పార్టీలో ఉన్న నేతలే ఇటువంటి మాట్లాడితే ఇక మద్దతు ఎలా వస్తుందని అయితే నేటి జనాలంతా కూడా అభిప్రాయపడుతున్నారు. ఇక దాంతో చంద్రబాబు నాయుడు గారికి అయితే కొత్త టెన్షన్ పట్టుకున్నట్లుగా రాజకీయ చర్చ అయితే నడుస్తుంది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.